హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు భీమవరం రిచ్ వాటానికి మెట్టవాటానికి సంబంధించినటువంటి టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన ఒక మూడు పెట్టెల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవి మూడు కూడా కన్నె పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పారు. క్వాలిటీలు మాత్రం టూ టాప్ ఉన్నాయి ఫ్రెండ్స్. సన్నమొహాలు, సన్నకాళ్ళు, మంచి ఎత్తుగల పెట్టెలు, క్వాలిటీలు మాత్రం టూ టాప్ క్వాలిటీలు. ఒక అబ్రాస్ పెట్ట మాత్రం రిచ్వాటం పెట్టగా చెప్పడం జరిగింది. డేగాను కెక్కెర రెండు మాత్రం మెట్టవాటానికి సంబంధించిన పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పారు. క్వాలిటీలు మాత్రం బాగున్నాయి ఫ్రెండ్స్. వీటి వయసు విషయానికి వస్తే ఏడు నెలల వయసు గల పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీటి ధర విషయానికి వస్తే మూడు కలిపి బ్రదర్ మనకి బల్క్లో తొమ్మిది వేల రూపాయలుగా చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. అలాగే దీని అడ్రస్ వివరాలకు వెళ్తే ఎన్టీఆర్ జిల్లా మైలవరంగా బ్రదర్ మనకి చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.